వరములనొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను కురిసే దేవత నీవే తల్లి వరలక్ష్మి. వరములనొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను కురిసే దేవత నీవే తల్లి వరలక్ష్మి. దీనుల పాలిట దిక్కువు నీవే తల్లి వరలక్ష్మి, దీర్ఘ సుమంగళి యోగము నీయవే తల్లి వరలక్ష్మి. దీనుల పాలిట దిక్కువు నీవే తల్లి వరలక్ష్మి, దీర్ఘ సుమంగళి యోగము నీయవే తల్లి వరలక్ష్మి. తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి. శ్రావణ మాసపు శుక్రవారమున తల్లి వరలక్ష్మి, శ్రద్ధగా నీ శుభవ్రతమును సేతుము తల్లి వరలక్ష్మి. శ్రావణ మాసపు శుక్రవారమున తల్లి వరలక్ష్మి, శ్రద్ధగా నీ శుభవ్రతమును సేతుము తల్లి వరలక్ష్మి. నోములు నోచిన నెలతలందరికి తల్లి వరలక్ష్మి, నోములు నోచిన నెలతలందరికి తల్లి వరలక్ష్మి, ఐదో తనమును అనుగ్రహించుము తల్లి వరలక్ష్మి. ఐదో తనమును అనుగ్రహించుము తల్లి వరలక్ష్మి. తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి. అష్టైశ్వర్య ప్రదాయిని వమ్మ తల్లి వరలక్ష్మి, ఆనందామృత వర్షిణి వమ్మ తల్లి వరలక్ష్మి. అష్టైశ్వర్య ప్రదాయిని వమ్మ తల్లి వరలక్ష్మి, ఆనందామృత వర్షిణి వమ్మ తల్లి వరలక్ష్మి. అమ్మల గన్నా అమ్మవు నీవే తల్లి వరలక్ష్మి, అమ్మల గన్నా అమ్మవు నీవే తల్లి వరలక్ష్మి. రమ్మని దీవెనలిమ్మని వేడితి తల్లి వరలక్ష్మి, రమ్మని దీవెనలిమ్మని వేడితి తల్లి వరలక్ష్మి. తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి. వరములనొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను కురిసే దేవత నీవే తల్లి వరలక్ష్మి. సిరులను కురిసే దేవత నీవే తల్లి వరలక్ష్మి. తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి. Thank you.